ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిజంగా మనం మాట్లాడుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నాయి. అంటే జనరల్గా మనం చూసినట్టయితే మనం పార్టీలన్నీ పక్కన పెట్టినా కూడా ఎలక్షన్ వరకు పార్టీ ఎలక్షన్ వరకు పార్టీలు ఏదైనా కావచ్చు, కానీ ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడొచ్చు, ఇంకొక విషయం తర్వాత. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఫస్ట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి నవరత్నాల రూపంలో అందించాలని చెప్పేసి డైరెక్ట్గా డీబీటీ అనేది ఒక వ్యవస్థ సృష్టించాడో, వాలంటరీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా దేశంలోనే ఒక సంచలనంగా మారిపోయాయి. సో కాబట్టి డైరెక్ట్గా వచ్చేసి పింఛని కూడా డైరెక్ట్గా పొద్దున ఆరు గంటలకు ఐదు గంటలకు స్టార్ట్ చేసి ఒకటో తారీఖు పొద్దున్న నుంచి సాయంత్రం వరకే పూర్తిగా ప్రతి ఒక్కరికి పంచడం. సో కాబట్టి యాభై ఏళ్ళకు ఒక ఒక వాలంటరీ వ్యవస్థను సృష్టించడం. ఇక్కడ ఓవరాల్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎలక్షన్లో ఎలక్షన్కు సంబంధించి సమస్యలు రాకుండా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అయితే కూడా పూర్తిగా దాన్ని ఒక వ్యవస్థను సృష్టించి చాలా మంచి పని చేశాడు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనం చూస్తాం ఏదైనా కూడా గతంలో గతంలో గురించి కూడా మనం ఒకసారి అనలైజ్ అనలైజ్ చేసుకుంటే కూడా గతంలో ఏదైనా ఒక పార్టీకి ఓటు వేస్తున్నామంటే ఒక ఎలక్షన్ జనరల్గా వచ్చేసి ఎమ్మెల్యేలకు ఎంపీలకి ఎలక్షన్ వచ్చినప్పుడు తర్వాత వచ్చేసి ఓటు ఎవరు వేశారు ఎవరు వేరే అనేది కూడా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎవరు ఆ రాష్ట్ర అక్కడ ఉన్న లోకల్గా ఉన్న నాయకులు, సో వచ్చేసి ఆ ఆ గ్రామంలో ఉన్న ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు ఓట్లు వే వేయించుకోవాలని చెప్పేసి మాకు ఓటు వేయండి అని ఇంటింటికాడికి పోయినప్పుడు జనరల్గానే తెలిసిపోతుంది వాళ్ళ ఒరవడి ఎలా ఉంది, సో కాబట్టి ఎవరికి వేస్తారు ఏంటి అనేది చక్కగా చేస్తుంది. ఆ తర్వాత ఒకవేళ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే, సో కాబట్టి వీడు మనకు ఓటు వేయలేదు కనుక వీనికి ఎలాంటి పథకాలు, వీడు మనకు ఓటు వేయలేదు కనుక వీడికి ఏదైనా సైన్స్ సంతకాలు గంతకాలు కావాల్సిన పెట్టకూడదు. సో కాబట్టి కొన్ని ఇబ్బందులు తెలుసో తెలియకో కొంతమంది కక్ష కట్టి అలాంటి రూపంలో చాలామంది చాలా ఇబ్బంది పడిన పరిస్థితి సమయాలు అయితే ఉన్నాయి. డెఫినెట్గా వచ్చేసింది ఇది ప్రతి ఒక్కరిలో ఉంటాయి. జనరల్గా వచ్చేసి ఏంటంటే గతంలో ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇలాంటి ఎక్కడా కనిపించవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే మరుసటి రోజే ఆయన చెప్పింది ఏంటంటే ఒకటి ట్రాన్స్పరెంట్గా పార్టీ చూడగద్దు, ఎక్కడ కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, ఏ ఒక్కరైనా కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు అర్హులైతే కూడా తప్పకుండా వాళ్ళను వాళ్ళకు ఇయ్యాల్సి చేసేయండి. సో కాబట్టి నవరత్నాల రూపంలో వాళ్ళకు ఏదైనా అర్హులు అందుతారు, వాళ్ళకు ఈ ఈ పథకానికి వాళ్ళు అర్హులు అంటే కూడా తప్పకుండా వాళ్ళకి ఇచ్చేసేయండి అని జగన్మోహన్ రెడ్డి అయితే కానీ ఓపెన్గా చెప్పేశాడు. సో కాబట్టి ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ గురించి మాట్లాడము. కానీ ఆ తర్వాత అనేక అనేక వ్యవస్థలు సృష్టించాడు. తర్వాత వచ్చేసి అనేక సమస్యలు కూడా ఆ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పారు. ప్రతిపక్షాలు కూడా చాలా వరకు పెద్ద ఎత్తున కరువు వచ్చింది, ఇంకోటి ఇంకోటి కరోనా వ్యవస్థ, కరోనా ముఖ్యంగా కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు సంవత్సరాలు అయితే కూడా ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చాలా క్రిటికల్ పొజిషన్. సో కాబట్టి ఆ సమయంలో కూడా కరోనాలో కూడా భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా కూడా కేంద్రం సైతం జగన్మోహన్ రెడ్డి కూడా అప్రిషియేట్ అప్రిషియేట్ చేసింది. ఎందుకంటే కేసులను తొందరగా దానికి సంబంధించింది కూడా రిజల్ట్స్ చూసుకోవడం, ఎక్కువ శాతం మందిని జనాలను కూడా చాలా మంచిగా హాస్పిటల్స్లో కావచ్చు, దానికి సంబంధించిన శానిటైజేషన్ సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కటి ఆ సమయంలో చాలా క్రిటికల్ పొజిషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి చాలా చాకచక్యంగా దాన్ని చేయడం దేశం లెవెల్లో చాలా మంచి పేరు వచ్చింది. సో కాబట్టి ఇవన్నీ సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఎలక్షన్కి వెళ్తున్నాడని సంవత్సరం ముందు నుంచి కూడా ఆ పార్టీని కేడర్ను ప్రతి ఒక్కరిని కూడా సన్నద్ధం చేశాడు. తర్వాత వచ్చేసి అనేక మందిని పార్టీలో మార్చడము, ఆ తర్వాత వచ్చేసి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఏదైతే ఉన్నారో అక్కడ ఉన్న లోకల్గా ఉంటున్న వ్యక్తులను కూడా పక్కన పెట్టేసి కులాన్ని ఏదైతే కులాలు బ్యారేజ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా అక్కడ లోకల్గా ఉన్న నాయకులను చిన్న పెద్ద అని చూడకుండా కూడా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి సీట్ ఇచ్చి వాళ్ళని ఎలాగైనా గెలిచాలని ఆ తర్వాత ఎలక్షన్కి వెళ్ళాడు. సో వచ్చి ఆ ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరికి అంత అనిపించదు, కానీ డెఫినెట్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఈసారి గెలుపు అయితే పక్కా, కానీ పెద్ద మెజారిటీ ఉండదేమో కానీ ఒకవేళ డెఫ్ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సిద్ధం సభలకు కావచ్చు, అక్కడికి ప్రచార సభలకు వచ్చిన జనాల్ని చూసినా కూడా అనిపిస్తుంది డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మరొకసారి గెలవబోతున్నాడు అనేది అందరికీ ఫుల్ క్లారిటీ వచ్చింది. కానీ ఈ నవరత్నాల రూపంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి సృష్టించాడో దీనికి భిన్నంగా ప్రతిపక్ష పార్టీ కూడా ఏదైతే సూపర్ సిక్స్ అని తెచ్చిందో ఆ సూపర్ సిక్స్ కూడా కొంతమంది జనాలు ఆకర్షకులు అయ్యారు, అది ఇది అని అంటారు. సో కాబట్టి ఆకర్షకులు కావడం వల్లే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనే కక్షపూరితంగా ఉన్నది. సో కాబట్టి దానివల్లనే ప్రజలు కూడా అలా షిఫ్ట్ అయిపోయారు చాలా వరకు చెప్పుకొస్తారని. కానీ ఇక్కడ కక్షపూరితంగా ఉన్నాడా లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే కూడా ఎక్కడ కూడా కక్షపూరితంగా ఎవరైతే తప్పు చేసి ఉంటారో వారి మీద మాత్రమే ఉండి ఉంటారేమో కానీ తప్పకుండా ఎవరైతే ఏ గ్రామంలోకి వెళ్ళినా ఏ పట్టణంలోకి వెళ్ళినా కూడా డెఫినెట్గా వాళ్ళకి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి అందించాడా లేదా, ఈ వేరే పార్టీ వాళ్ళు ప్ర ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి అందాయా లేదా అని చూసుకున్నా కూడా మనకు తెలుస్తుంది ఆటోమేటిక్గా వచ్చేసి ప్రతి ఒక్కరికి అంతే. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఇక్కడ వచ్చేసి ఒక ప్రెసిడెంట్కో ఒక లేకపోతే ఒక కార్యకర్తకో వాళ్ళ చేతుల్లో లేదు. ఏదైతే ఒక కొత్త వ్యవస్థను సృష్టించాడో వాళ్ళకి సంబంధించిన అక్కడ లోకల్గా ఉంటున్న వాలంటీర్స్ను ఆ వాలంటీర్స్ ద్వారా వాళ్ళకి పంచడం ద్వారా ప్రతి ఒక్కరికి అందాల్సింది ప్రతి ఒక్కరికి అందింది. సో కాబట్టి దాంతో ఎక్కడ కూడా ప్రజల్ని ఎక్కడా కూడా ఆయన ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. కాకపోతే ఏదైతే ఎవరైతే పార్టీకి సంబంధించింది కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించింది కావచ్చు, గతంలో గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఎలాగైతే దోచుకున్నారో అలాంటి వాళ్ళని మాత్రమే ఇబ్బంది పెట్టాలి చేశాడని ఏ మాట వాస్తవం. సో కాబట్టి దీన్ని పక్కదారి పట్టించి జగన్మోహన్ రెడ్డి అయితే కూడా చాలా అతి దారుణంగా ఓడించడం అనేది దుర్మార్గం. అంటే ఇది ఒక రకంగా బయట ఏం వినిపిస్తుంది అంటే ఈవీఎం అని ఇంకోటి అని ఇంకోటి అని వినిపిస్తుంది. సో కాబట్టి దీంతో ఈవీఎమా ఇంకోటి ఇంకోటి ఏది ఏమైనా కూడా చాకచక్యంగా గెలిచారు కదా. ఏ అక్కడ జరిగిన వాస్తవం ఏంటో మనకు తెలియదు. కాకపోతే వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని అలా మాట్లాడుకోవద్దు. కానీ కానీ ఏది ఏమైనా కూడా ప్రజలు ఏదైతే ఇచ్చిన మ్యాండేట్ అనేది దాన్ని గౌరవించాలి. ఎవరు ఎప్పుడు సీఎం అయినా కూడా ఏ ఏ ఏ పార్టీ వారు సీఎం అయినా కూడా వాళ్ళు గౌరవించాలి. ఆ ఐదు సంవత్సరాలు వాళ్ళ పరిపాలన కూడా గ్రహి దాన్ని సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డికి రాబోయే రోజుల్లో ఇంకా పార్టీ ఉండదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతర్వంతంగా అంతమైపోతుంది అది ఇది అంటే కూడా అది భ్రమ. ఎందుకంటే అలాంటి భ్రమలో బ్రతుకుతే ఎట్లా? గతంలో చేసి చంద్రబాబు నాయుడు కూడా ఎప్పుడు ఏ ఆయన చరిత్రలో ఎప్పుడు కూడా ఇరవై మూడు సీట్లు అనేది లేదు. సో కాబట్టి అలాంటిది జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీటు గెలిచిన తర్వాత ఆయన ఇరవై మూడు సీట్లు రావడంతో సో కాబట్టి ఇంకా చంద్రబాబు నాయుడు పని పూర్తిగా అయిపోయింది, ఇంకా రాడు, ఇంకా భూస్థాపితం అయిపోయాడు అది ఇది అని చాలామంది కలలు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు అతి పెద్దగా మెజారిటీతో మరొకసారి అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ కూడా గతంలో చేసి అయితే రెండు సార్లు పోటీ చేసి రాజమండ్రి కావచ్చు, అదే పిఠాపురం కావచ్చు, రెండు సార్లు పోటీ చేసి ఆయన గెలుపు గల్లంత అయిపోయింది. సో కాబట్టి ఆయన ఇప్పుడు రాష్ట్ర నాయకుడిగానే కాదు దేశ నాయకుడిగా ఎదుగుతాడని చాలా వరకు పెద్ద ఎత్తున మాట్లాడుతుంటారు. సో కాబట్టి అది ఎలా ఎదుగుతారో ఏంటో ఇంకొక విషయం, కానీ డెఫినెట్గా ఏది ఏమైనా కూడా అంత కింద స్థాయిలో ఉన్న వ్యక్తులు మాత్రమే ఇలా పార్టీలలో పెద్ద వ్యక్తులు అయిపోయి తర్వాత వచ్చేసి కేంద్రాలకు కూడా సహాయపడే అంత ఎదిగారంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికి కూడా పదకొండు సీట్లు వచ్చినా కూడా నలభై ఒక్క శాతం ఓట్ పర్సెంట్ వచ్చింది. సో కాబట్టి ఆల్మోస్ట్ ఇంత శాతం ఇంత పెద్ద శాతం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా కరువైన కనుమరుగవుతాడు? సరే, ఇంకొక ఐదు సంవత్సరాలు ఎవరైనా ఇబ్బంది పెడతారా, లేదంటే ఇంకొక పది సంవత్సరాలు ఇబ్బంది పెడతారా? ఆ తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి రాకుండా పోతాడా? సో కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వాలలో ఎవరైనా ఉండొచ్చు, కానీ సో కాబట్టి ప్రజలకు దగ్గరగా ఉండాలి తప్ప ప్రతిపక్షాలను దూరం చేయాలి అనే ప్రయత్నాలు ఏ ఒక్కరు చేసినా కూడా తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన తప్ప మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఏ పార్టీ గురించి మనం విమర్శించాల్సిన అవసరం లేదు, కానీ డెఫినెట్గా ప్రతిపక్షం పార్టీ, అధికార పార్టీ ఇద్దరు కలిసి ఏదైతే రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ ఏ పదంలో ఎలా నడిపించాలో ఏంటో దాని గురించి ఆలోచన చేస్తే బాగుంటుంది. కానీ అనవసరంగా సోషల్ మీడియాలో ఉంటున్న వ్యక్తులను కావచ్చు, అలాగే సోషల్ మీడియాలో పనిచేస్తున్న ఇండివిజువల్గా అంటే ఎవరైనా స్వతంత్రంగా పనిచేస్తుంటే వాళ్ళ మీద పడి ఏడవడం, సో వచ్చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇలా పార్టీకి సంబంధించిన వ్యక్తులను శక్తులను అందరినీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు పెట్టడం అనేది చాలా దారుణం. సో కాబట్టి ఇలాంటి ఏదైతే సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయో ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ చేస్తే కూడా తర్వాత వచ్చేసి రాబోయే రోజుల్లో ఆ పార్టీలకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కొంచెం దాని గురించి ఆచితూచి అడిగేసి ఏదైతే ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారో ఏం చెప్పారో దాని గురించి ఆలోచించి ఈ ఐదు సంవత్సరాలు తప్పకుండా ప్రజలకు మేలు చేకూర్చే విధంగా చేస్తే అంతా బాగుంటుంది.